హలో మిత్రులారా, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. అబ్బా, ఎండలు మండిపోతున్నాయి, పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది. ఈ వేసవిలో పెళ్లిళ్ళ సీజన్ అందరి చేతుల్లో అరచేతుల్లో ఇలా గోరింటాకైతే ఉంటుంది. అదే గోరింటాకును బ్రైడల్ మెహందీగా మార్చేద్దామా మరే? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బ్రైడల్ మెహందీని ఇలా ఈజీగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసుకోవచ్చు. మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలా చేస్తే ఏంటంటారా, అలా చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. దానికోసం బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. మరి అసలు అన్నిటికంటే పెద్ద గొప్ప బాధ ఏంటంటే ఏంటనుకుంటున్నారా, ఒక వీడియోని తీసిన తర్వాత దాన్ని షార్ట్ చేసి షార్ట్లో అప్లోడ్ చేయడం ఉంటారు చూసారు, అంతకంటే పెద్ద బాధ ఇంకేది ఉండదండి. ఎందుకంటే ఒక fifteen minutes, sixteen minutes, thirty minutes, forty minutes తీసిన వీడియోని సెకండ్స్లోకి మార్చాలంటే ఆషామాషి వ్యవహారం కాదు కదండి. షార్ట్స్ అయితే ఈజీగా చూస్తారని మా చిన్ని ఆశ, దానికోసమే ఆ విధంగా చేయడం. కానీ అసలైనవన్నీ మిస్ అయిపోతాయనేసి ఈ విధంగా అసలు వీడియోలాగా పెట్టేశాను. పెద్ద వీడియోని అప్లోడ్ చేస్తున్నాను మీకోసం, దయచేసి చూసేయండి. మరి హెయిర్ అయితే వేసేసాను. ఇలా మీకు నచ్చితే ఫస్ట్ చూపించాను కదా, అలా అవుట్లైన్ అయినా వేసి ఉంచుకోవచ్చు, లేదా దాంట్లో మరి రియల్ లుక్ కావాలి అనుకుంటే మాత్రం ఇలా లోపల ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్నాక మరొక్కసారి దాన్ని అవుట్లైన్ అయితే ఇంప్రెషన్ ఇస్తే మనకి కరెక్ట్ లుక్ అనేది తెలుస్తుంది. దానికోసం మళ్ళొక్కసారి అవుట్లైన్ అయితే వేసాను. ఇలాగా లోపల మనకి ఫిల్ చేసుకున్న తర్వాత మనకి జస్ట్ ఐబ్రోస్, ఐస్ ఐస్ ఇలా వేసుకుంటే అయిపోతూ ఉంటుంది. ఐస్ వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఈజీగా బ్రైడల్ మెహందీ అయితే వేసేసుకోవచ్చు. ఇలా అయితే వచ్చేసింది. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు మరి, బాయ్ బాయ్.